Welcome to A N I News. నా పేరు M V Ramana. మన ప్రధానమంత్రి Narendra Modi China పర్యటనలో ఉన్నారు. దానికి ముందు ఆయన జపాన్ పర్యటన కూడా చేశారు. China లో ఈరోజు ఆయన China అధ్యక్షుడు జిన్పింగ్ను, రష్యా అధ్యక్షుడు పుతిన్ను కూడా కలుసుకున్నారు. China భారత్ మధ్య అనేక ఏళ్లుగా శత్రుత్వం ఉంది. బార్డర్లో కొట్లాటలు కూడా జరిగాయి. దాదాపు గాల్వాన్లో ఇరవై మంది సైనికులు, మన సైనికులు కూడా చనిపోయారు. మన తెలంగాణకు సంబంధించిన సైనికుడు కూడా, సైనిక అధికారి కూడా చనిపోవడం మనందరికీ తెలుసు. గాల్వాన్లో గొడవలు జరిగినప్పుడు ఇద్దరు రెండు సైన్యాల మధ్య దాదాపు యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు మన దేశంలో మోడీ అండ్ BJP China కు వ్యతిరేకంగా తీవ్రమైన ప్రచారం చేసింది. China వస్తువులు బహిష్కరించాలని కూడా పిలుపునిచ్చింది. కానీ ప్రభుత్వ పరంగా China యాప్లను కొన్నింటిని మాత్రం బ్యాన్ చేసింది. అందులో టిక్ టాక్ ఒకటి. టిక్ టాక్ను అప్పుడే బ్యాన్ చేసింది. టిక్ టాక్ అప్పటికే భారతదేశంలో చాలా వైరల్ అవుతుంది. చాలామంది యూత్ టిక్ టాక్ను వాడుతున్న పరిస్థితుల్లో టిక్ టాక్ను బ్యాన్ చేసింది. భారతదేశం అమెరికాకు చాలా దగ్గరగా ఉంది. అమెరికాకు భారతదేశం చాలా కాలంగా మోడీ వచ్చిన తర్వాత ఎంత దగ్గరగా ఉందంటే అమెరికాకు కాదు, నిజం చెప్పాలంటే అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్. ఏదైనా ఒక దేశం ఇంకో దేశంతో దేశాల స్థాయిలోనే చర్చలు జరుగుతాయి, దేశాల స్థాయిలోనే స్నేహాలు ఉంటాయి, దేశాల స్థాయిలోనే శత్రుత్వాలు కూడా ఉంటాయి. అక్కడ అధ్యక్షుడు ఎవరు, ప్రధానమంత్రి ఎవరు అన్న దాంతో సంబంధం లేకుండా. కానీ మొట్టమొదటిసారి మన Narendra Modi ప్రధానమంత్రి ట్రంప్ సర్కార్ రావడానికి చాలా కృషి చేశాడు. నిజంగా Narendra Modi వల్లనే ట్రంప్ గెలిచాడా లేదా అదొక వేరే చర్చ. కానీ అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అనే నినాదం ఇచ్చాడు మోడీ. ఎవరి కోసం ఆ నినాదం? అమెరికాలో ఉండే హిందువుల కోసం ఆ నినాదం ఇచ్చాడు. ముఖ్యంగా గుజరాతీ వ్యాపారులు చాలామంది అమెరికాలో వ్యాపారాలు చేస్తున్నారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కూడా హిందుత్వ హిందుత్వవాదులు అక్కడ ఉన్నారు, హిందువులు ఉన్నారు. వాళ్ళందరికీ పిలుపునిచ్చాడు అబ్కీ బార్ ట్రంప్ సర్కార్, ట్రంప్ను గెలిపించాలి. ప్రపంచంలో ఏ దేశ అధ్యక్షులు, ఏ దేశ ప్రధానమంత్రులు కూడా పక్క దేశంలోనో మరో దేశంలోనో ఎలక్షన్లలో ఏలు పెట్టడం అనేది ఎన్నడూ లేదు. అక్కడ ప్రచారం చేయడం అనేది, వాళ్ళు గెలవాలని ప్రచారం చేయడం అనేది ఎప్పుడూ లేదు, చరిత్రలో లేదు, ఇప్పుడు లేదు, వర్తమానంలో కూడా లేదు.
భవిష్యత్తులో ఉంటుందా లేదా చెప్పలేము. కానీ కొత్త ఒరవడి సృష్టించాడు Narendra Modi. ట్రంప్ తన గొప్ప స్నేహితుడని ప్రచారం చేసుకున్నాడు. ఆయన అనుచరులు, భక్తులు చాలామంది ట్రంప్ మోడీల జంటని ఆకాశంలో నిలబెట్టాయి. అద్భుతమైన జంట ఇది. ఈ ఇద్దరు కలిసి China ను ఇక మొత్తం నాశనం చేస్తాయి, China లేకుండా చేస్తాయనే ప్రచారం కూడా మొదలుపెట్టారు. మన మీడియా మోడీని తల మీద ఎత్తుకొని, Narendra Modi ని, BJP ని తల మీద ఎత్తుకొని భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళ మెదళ్లలోకి మోడీ గొప్పవాడు అనే భావాన్ని జొప్పించడం కోసం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. BJP ప్రభుత్వం చేసిన తప్పులని ఒప్పులని కూడా చాలా అద్భుతమైన వాటిగా కీర్తిస్తూ, అవి ప్రజలకు చాలా ఉపయోగమని కీర్తిస్తూ ప్రచారం చేశాయి. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రావడం కోసం ప్రచారము చేశాడు మోడీ. ఇక్కడ మీటింగ్ పెట్టాడు, నమస్తే మోడీ అంటూ అప్పుడు ట్రంప్ను కూడా పిలిపించాడు. అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని ఈయన అక్కడికి పోయి కూడా మీటింగ్ పెట్టాడు అమెరికాకు. ట్రంప్ గెలిచిన తర్వాత ఆయన దేశాలన్నిటి, ఇతర దేశాలన్నిటి మీద సుంకాలు విధించడం మొదలుపెట్టాడు. అందులో భాగంగా మొట్టమొదట China మీద అరవై శాతం సుంకాలు, అంటే China నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే వస్తువుల మీద అరవై శాతం సుంకాలు పెంచాడు ఒకేసారి. మిగతా దేశాలు పది శాతం, ఐదు శాతం, పదిహేను శాతం అలా ఉన్నాయి. అప్పటికి భారతదేశం మీద ఇంకా పెంచలేదు. అరవై శాతం వాళ్ళ మీద, ఆమె China మీద సుంకాలు పెంచడంతో మీడియా ట్రంప్ను మోడీని కలిపి ఆకాశానికి ఎత్తేసింది. అరవై శాతం China మీద సుంకాలు పెంచడం అనేది ఎంత గొప్ప విషయమో, భారతదేశానికి అది ఎంత లాభమో అని చెప్తూ టైమ్స్ నౌలో ఒక యాంకరు ఈ విధంగా చెప్తున్నాడు, ట్రంప్ జిన్పింగ్లో టెన్షన్ మొదలైంది. ట్రంప్ గెలవడం అనేది భారత్ చా భారత్కు చాలా లాభదాయకమైంది. ట్రంప్ China పై సుంకాలు విధించడం భారత్కి ఎప్పుడూ లేనంత లాభం కలగజేయబోతోంది. China పై అరవై శాతం సుంకాలు చేసి భారతదేశం మీద పది శాతం మీద సుంకాలు చేయడం అనేది భారతదేశానికి చాలా లాభదాయకమైనది. దీనివల్ల China కు అనేక నష్టాలు కాదు, భారత్కు డైరెక్ట్గా లాభాలు వస్తాయి. ఏ విధమైన లాభాలంటే అరవై శాతం దాదాపు చాలా కంపెనీలు, బయట నుంచి వచ్చిన కంపెనీలన్నీ అక్కడ తయారు చేసిన వస్తువులు అమెరికా లాంటి దేశాలకు దిగుమతి చేస్తాయి కాబట్టి దిగుమతి మీద అరవై శాతం సుంకాలు పెంచాడు కాబట్టి ఇప్పుడు China లో ఉన్న కంపెనీలు మొత్తం బయట నుంచి వచ్చిన కంపెనీలు కాబట్టి కావచ్చు, China కంపెనీలు కూడా అక్కడి నుంచి పెట్టుబడులు తీసి మరో దేశంలో పెడతాయి, అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. China నుంచి వెళ్ళిపోవడం వల్ల China బలహీన పడిపోతుంది, ఆర్థికంగా దెబ్బతింటుంది. ఆ China నుంచి వెళ్ళిపోయిన ఆ కంపెనీలన్నీ డైరెక్ట్గా భారత్కు వచ్చేస్తాయి.
ఆ టైమ్స్ now చెప్ యాంకర్ చెప్పిన మాట ఇది. మొత్తం భారతదేశానికి వచ్చేస్తాయి, భారతదేశానికి వచ్చేస్తాయి అనే మాట కూడా కాదు, వచ్చేస్తాయి కాదు, వచ్చేసాయి, కొన్ని కంపెనీ ఆల్రెడీ వచ్చేసాయి. ఇక ట్రంప్ మోడీ జంట జిన్పింగ్ ఆట కట్టేస్తాడు అని ప్రకటించాడు ఆ యాంకర్. BJP కార్యకర్తలాగా నిజంగానే భారత ప్రజలు నమ్మేట్టుగా ఇక జిన్పింగ్ ఆట కట్టేస్తుంది ఈ జంట. ఏ జంట? మోడీ ట్రంప్ల జంట. అంత గొప్ప స్నేహితులు ఇద్దరు. భారతదేశం కోసం ట్రంప్ చేసిన సాహసం ఇదంతా. China ఆట కట్టు కట్ట కట్టడైపోతుంది, జిన్పింగ్ ఇక నాశనం అయిపోతాడు అని మాటలు మాట్లాడారు. మరొక స్టోరీ రిలీజ్ చేశారు, అదే యాంకర్ మాట్లాడాడు. అప్పుడు జిన్పింగ్ టెన్షన్లో ఉన్నాడు అని చెప్పిన మొదలుపెట్టిన యాంకర్ ఇప్పుడు ట్రంప్ వణికిపోతున్నాడు అనే మాటతో మొదలుపెట్టాడు. ట్రంప్ వణికిపోతున్నాడు ఎందుకు? భారత్ China ల స్నేహం చూసి, ఇద్దరు స్నేహం కోసం చేస్తున్న సమావేశాన్ని చూసి ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. ట్రంప్కు భయం పట్టుకుంది. ట్రంప్ ఇప్పుడు భారతదేశం మీద కూడా సుంకాలు విధించడం వల్ల ఇద్దరు ఏకమవడమే కాదు, రేపు ట్రంప్ ఆట కట్టిస్తారు, జిన్పింగ్ మోడీ కలిసి ట్రంప్ ఆట కట్టిస్తారు. ఈ మొత్తం వ్యాఖ్యల్లో పేర్లు ఇటు అటు అటు ఇటు అయ్యాయి తప్ప సేమ్. అప్పుడు ఏం చెప్పారు? అప్పుడు జిన్పింగ్ ఆట కట్టిస్తాడన్నాడు, జిన్పింగ్ తీసేసి ట్రంప్ పెట్టాడు. అప్పుడు మోడీ ట్రంప్ కలిసి జిన్పింగ్ ఆట కట్టిస్తా అన్నారు. ఇప్పుడు జిన్పింగ్ మోడీ కలిసి ట్రంప్ ఆట కట్టిస్తా అన్నారు. అంటే మన మీడియా ఎంత దిగజారిపోయిందంటే నిజాలేంటి, ఏం జరగబోతుంది అనేది కాకుండా మొన్న ట్రంప్ మోడీ స్నేహం చాలా గొప్పదని, మోడీ అద్భుతంగా చేశాడని ప్రకటించుకోవడం కోసం, తహతహలాడడం కోసం ఇలాంటి స్టోరీలు వెంటనే ప్లేట్ ఫిరాయించి China ఇప్పుడు China భారత్ స్నేహం చాలా గొప్పది. ఇంతవరకే కాదు, China భారత స్నేహం కోసం తహతహలాడిపోతుంది. నిజమే కావచ్చు, అది ఎవరు చెప్పలేం. ఎవరు ఎవరి స్నేహం కోసం తహతహలాడుతున్నారు అనేది ఫ్యూచర్ తేలుస్తుంది. China భారత్ స్నేహం కోసం తహతహలాడుతోంది. భారత్ భారత్ మోడీని అక్కడికి ఆహ్వానించడం కోసం జిన్పింగ్ చాలా ప్రయత్నాలు చేశాడు అని అచ్చ ఆయన ఆ యాంకర్ ముగించాడు. China నుంచి భారత్ నుంచి China వెళ్ళిన, జపాన్ వెళ్ళాడు, జపాన్ నుంచి China వెళ్ళాడు, China వెళ్ళిన మోడీ ఫ్లైట్ దిగుతున్న విజువల్, జిన్పింగ్ ఫ్లైట్ దిగుతున్న విజువల్ వేసి ఆ రెండు విజువల్స్ను పెట్టి అద్భుతమైన స్టోరీ అల్లారు ఇంకొక ఛానల్లో. ఎంత దారుణంగా మనం దిగజారుతున్నాం మన ఛానల్స్ అనేదానికి ఇది ఉదాహరణ. మోడీ పక్కన ఏం పట్టుకోకుండానే ఫ్లైట్ టక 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 దిగి వస్తున్నాడు.
జిన్పింగ్ పక్కన పట్టుకొని దిగి వస్తున్నాడు. ఈ రెండు చూపించి చూసారా, జిన్పింగ్ సహాయం అవసరం, మోడీకి ఏ సహాయం అవసరం లేదంటే భారత్కి ఏ సహాయం అవసరం లేదు, జిన్పింగ్ China కు మాత్రం సహాయం అవసరం, భారత్ సహాయం అవసరం కాబట్టి పట్టుకొని దిగుతున్నాడు. ఎంత నీచంగా ఉంటుందంటే ఇది చెప్పుకోవడానికే సిగ్గు. ఇట్లా ఇటువంటి జర్నలిజం అనేది. ఆయన పట్టుకొని దిగడాన్ని భారత్ సహాయం అవసరంగా దాన్ని ఎందుకట్లా వక్రీకరించడం అనేది ఇంత అవసరమా జర్నలిజానికి? పట్టుకొని దిగుతున్నాడు కాబట్టి ఇక భారత్ తప్పదు, ఆయనకు భారత్ సహాయం తప్పదు, భారత్ అవసరం ఉంది. అమెరికాను ఎదిరించాలంటే, అమెరికా సుంకాలను ఎదుర్కోవాలంటే మోడీ తప్ప వేరే మార్గం లేదు జిన్పింగ్కు. కాబట్టే మోడీ కలవడం కోసం తహతహలు ఆడిపోయి పిలుస్తున్నాడు అనేది ఇంకొక వార్తా ఛానల్ కథనం. ఏ దేశమైనా విదేశీ విధానం అనేది తన లాభం కోసం చేస్తుందా, అవతలోడి మీద ప్రేమ అభిమానాలు పొంగిపోయి చేస్తుందా? ట్రంప్ మీద అద్భుతమైన ప్రేమను మోడీకి, మోడీ మీద అద్భుతమైన ప్రేమ ట్రంప్కు ఉంటుందా? అలాగే జిన్పింగ్ మీద ప్రేమ మోడీకి, మోడీ మీద ప్రేమ జిన్పింగ్కి ఉంటుందా? మోడీ జిన్పింగ్లే కాదు, పక్క దేశాల మీద, దేశాల అధ్యక్షుల మీద కూడా ఎవ్వరికి ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు ఏమి ఉండవు. దాని ఒకవేళ ఫ్రెండ్షిప్ ఉన్నా దాని ఆధారంగా రెండు దేశాల విదేశీ వ్యవహారాలు డిసైడ్ అవ్వవు. రెండు దేశాల విదేశీ వ్యవహారాలు లేకపోతే ఏ దేశమైనా విదేశీ వ్యవహారాలు ప్రణాళికలు కానీ డిసైడ్ అవ్వాలంటే తమ దేశ ప్రయోజనాలకు ఎంతవరకు ఉపయోగపడుతుందని చూసుకునే ఆ దేశం ముందడుగేస్తుంది. ఒక రెండు దేశాల మధ్య జరిగే ఒప్పందాల్లో ఏ దేశానికి ఆ దేశం కూడా తమ దేశానికి ప్రయోజనాన్ని చేకూర్చే విధంగానే ఒప్పందాల మీద సంతకం పెడుతుంది. తమ దేశం మీద కాకుండా అవతలి దేశానికి ఎక్కువ ఉపయోగపడే పడే విధంగా ఎవరైనా సంతకాలు పెట్టారంటే ఏ దేశం మీదైనా అవతలి దేశం చాలా బలమైనది అయి అయి ఉంటుంది. అవతల దేశం ఆధిపత్యం చెలాయిస్తూ ఇతర దేశాల మీద ఆధిపత్యం చెలాయిస్తూ భయపెట్టే దేశమైన అయి ఉంటుంది. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఒకళ్ళు బలమైన వాళ్ళు, ఒకళ్ళు బలహీనమైన వాళ్ళు ఒప్పందం చేసుకుంటే అది ఆ ఒప్పందం ప్రజలకు ఉపయోగపడే ఒప్పందం కాదు అనేది అర్థమవుతుంది. ఇప్పటి వరకు ప్రపంచంలో అమెరికా చేసింది అదే, చాలా కాలం రష్యా చేసింది కూడా అదే. అమెరికా బలమైన దేశం కాబట్టి ఆర్థిక వ్యవస్థ బలమైనది, ఆయుధపరంగా బలమైనది, ప్రపంచంలోని అనేక దేశాలు తన గుప్పెట్లో పెట్టుకున్నది, ఐక్యరాజ్య సమితిని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని నడిపించుకోగలిగింది. ఎక్కడ యుద్ధాలు వద్దనుకుంటే ఐక్యరాజ్య సమితి ద్వారా యుద్ధాలు ఆపేయించగలదు. తను యుద్ధాలు చేయాలనుకుంటే ఐక్యరాజ్య సమితిని పక్కన పెట్టేసి లెక్క చేయకుండా యుద్ధం చేయగలదు. అలాగా ఇరాక్ను నాశనం చేసింది, ఆఫ్ఘనిస్తాన్ నాశనం చేసింది, ఇప్పుడు ఇజ్రాయెల్ పేరుతో పాలస్తీనాను నాశనం చేస్తున్నది, లిబియా మీద సారీ సిరియా మీద దాడులు చేస్తున్నది, అటు రష్యా ఇటు అమెరికా కూడా కలిపి సిరియాను నాశనం చేస్తున్నది. ఇట్లా చాలా దేశాలను సర్వనాశనం చేసింది అమెరికా యుద్ధాల పేరుతో తమ మాట వినకపోతే. అలాగే తమ ప్రయోజనాల కోసం, అమెరికా ప్రయోజనాల కోసం అవతలి దేశాలను బలవంతంగా ఒప్పందాలు చేయించింది. చాలా దేశాల్లో అమెరికా పెట్టుబడులు ఉన్నాయి. అమెరికా లాభకరంగా ఉండే పెట్టుబడులు ఉంటాయి, అమెరికాకు ఉపయోగకరంగా ఉంటే ఉండే ఒప్పందాలు చేసుకుంటుంది. అది వాళ్ళ BJP మోడీ కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, మన్మోహన్ సింగ్ కూడా అమెరికాతో అలాంటి ఒప్పందాలు చేసుకున్నాడు. బలహీనమైన భారతదేశం, బలమైన అమెరికా, ఇద్దరి మధ్య ఒప్పందం అంటేనే అది అమెరికాకు ప్రయోజనం. అమెరికాకు ప్రయోజనకరమైన ఒప్పందాలు మన్మోహన్ సింగ్ చేసుకున్నాడు. ఆ తర్వాత ట్రంప్ నా గొప్ప స్నేహితుడని చెప్పిన మోడీ కూడా చేసుకున్నాడు. ట్రంప్ గొప్ప స్నేహితుడని చెప్పిన చెప్పి గెలిచిన తర్వాత ట్రంప్ ఏం చేశాడో మనందరికీ తెలుసు. ఇప్పుడు సుంకాలు విధించడం గురించి ఏం మాట్లాడుతున్నాం, మర్చిపోయినాం కొన్ని విషయాలు. విదేశీ విద్యార్థుల పేరుతో, అక్రమంగా ఉన్నారనే పేరుతో మన భారతదేశ విద్యార్థులను, అనేక మంది పౌరులను సంకెళ్ళు వేసి తన్ని తరిమేశాడనే విషయం మనం మర్చిపోతున్నాం. ఒక దేశస్తులను అగౌరవపరచడం అంటే ఏంటో, ఎట్లా అగౌరవపరచాలో ట్రంప్ దగ్గరే నేర్చుకోవాలి. చిన్న చిన్న దేశాలు కూడా ట్రంప్ చేసిన పనిని ధిక్కరించాయి, ఎదిరించాయి. మీరు ఈ విధంగా చేయడం మేము ఒప్పుకోం, మీరు పంపించిన మా విద్యార్థులను, మా పౌరులను విమానంలో పంపించినప్పుడు మేము వాళ్ళని తీసుకోవడానికి సిద్ధంగా లేవని వెనక్కి పంపాయి, సంఖ్యలు తీసి పంపిస్తేనే మేము తీసుకుంటామని. కానీ భారతదేశం ఆ సాహసం కూడా చేయలేకపోయింది. మోడీ ప్రభుత్వం కనీస సాహసం చేయలేకపోయింది. సంకెళ్ళు వేసి పంపించినప్పటికీ అదే గొప్ప అని చెప్పి ఒప్పుకున్నది. మోడీ ట్రంప్ చెప్పినప్పుడు చెప్పినట్టల్లా ఇప్పుడు ఎందుకు విన్నాడంటే నిన్నటిదాకా, ఇప్పుడు కూడా వినాల్సిన పరిస్థితి తప్పదు కాబట్టి సుంకాలు ఇప్పుడు China వైపు మళ్ళుతున్నాడు. కానీ అంబానీ, ఆదానీ కోసం ఆయన అమెరికా ట్రంప్ చెప్పినట్టు వింటున్నాడు అనే వార్తలు బహిరంగంగా వస్తున్నాయి. అదాని మీద అమెరికాలో కేసు ఉంది. ఆ కేసు ఆ కేసు నుంచి తప్పించడం కోసం, అదానీని కేసు నుంచి తప్పించడం కోసమే మోడీ, Narendra Modi అమెరికా వెళ్ళాడు. కేసు పెట్టిన కొద్ది రోజులకి అమెరికా వెళ్ళాడు, ట్రంప్తో చర్చలు జరిపాడు. ఏం జరిగాయి? బహిరంగ చర్చలు కాదు కాబట్టి లోపల ఏం జరిగాయో తెలియదు. వెంటనే ఆ కేసు లేకుండా చేయడం కోసం ట్రంప్ చట్టాన్నే మార్చి పడేశాడు. ఆ కేసు పోయింది అదాని మీద. వెంటనే అదానికి అదాని మీద కేసు పోగానే భారతదేశం అమెరికాకు అనుకూలమైన చాలా నిర్ణయాలు తీసుకుంది. అలాగే అమెరికాకు అనుకూలమైన నిర్ణయాలంటే సహజంగానే China కు కోపం వస్తుంది కాబట్టి అంతకు ముందు నుంచి ఎలాగో శత్రువు China, మన పాకిస్తాన్ China తో ఎప్పుడు గొడవలు ఉన్నాయి భారతదేశానికి. అందులో భాగంగానే China భారతదేశానికి వ్యాపార యుద్ధం కూడా పెరిగింది, సరిహద్దుల్లో యుద్ధం కూడా అంతకు ముందు నుంచే పెరుగుతూ వస్తుంది. సరిహద్దుల్లో మన సైన్యం ఇరవై మంది చనిపోయిన, గాల్వాన్లో ఇరవై మంది చనిపోయిన విషయం మనం మర్చిపోలేం. ఆ టైంలో మరి China సైనికులు ఎంతమంది చనిపోయారు అనేది మనకు తెలియదు, China ప్రకటించలేదు, భారతదేశం కూడా ప్రకటించలేదు. ఇరవై మంది సైన్యం చనిపోయిన తర్వాత మనం China మీద చేసిన ఒత్తిడి ఏందయ్యా అంటే కొన్ని యాప్లను బ్యాన్ చేశాం, అంతే, అంతకు మించి లేదు. ఇప్పటికీ China వస్తువులను బహిష్కరించండి అని మోడీయే కాదు BJP నేతలంతా చెప్తూ ఉంటారు. కానీ China వస్తువులను బహిష్కరించడం ఎందుకు? ప్రభుత్వమే మీది కదా, China వస్తువులను బ్యాన్ చేయొచ్చు కదా, రాకుండా చేయొచ్చు కదా. అది మాత్రం చేయరు, బహిష్కరించండి అని పిలిపిస్తారు. మొన్న మోడీ మాట్లాడుతూ విదేశీ వస్తువులను ఎవ్వరు వాడొద్దు, బహిష్కరించండి, భారతదేశంలో తయారు చేసిన వస్తువులు మాత్రమే వాడండి. చాలా అద్భుతంగా ఉంది మోడీ, ప్రధాని మోడీ చెప్పిన మాట. అవును, మన భారతదేశ వ్యాప చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల దాకా మన వాళ్ళని మనం కాపాడుకోవాలి, మన రైతులను మనం కాపాడుకోవాలి, మన చిన్న వ్యాపారాలను మనం కాపాడుకోవాలి. కాబట్టి వాళ్ళు తయారు చేసిన వస్తువులే మనం కొనాలి. అయితే మీరు మనం తయారు మన వాళ్ళు తయారు చేసిన వస్తువులనే కొనండి అని చెప్పడం బదులు బయటి దేశాల నుంచి వస్తువులు వస్తువులను రాకుండా చేసే అధికారం మీ దగ్గర ఉన్నప్పుడు రాకుండా చేయొచ్చు కదా, వాటిని బ్యాన్ చేయొచ్చు కదా. ఆ ట్రంప్ విధించినట్టే అరవై శాతము డెబ్బై శాతం సుంకాలు విధించి రాకుండా చేయొచ్చు కదా. ఎందుకు మరి ఆ విధంగా చెయ్యకుండా మీరు వాడకండి అని ప్రజలకు? ఇదేమన్నా ఆ పిల్లలాటలాగా ఉందా? పిల్లలాటనా? వాడకండి అంటే వాడడం మానేస్తారు. యూత్ ఇప్పుడు పొద్దున లేస్తే రాత్రి వరకు వాళ్ళు వాడే వస్తువులు మొత్తం వాళ్ళ దాకెందుకు, Narendra Modi వాడే వస్తువులు మొత్తం విదేశీల విదేశీ వస్తువులే, ఒక్కటి స్వదేశీ వస్తువులు వాడాడు. ఆ విధంగా ఆయన మీద పెద్ద పెద్ద వ్యాసాలే వచ్చాయి. ఆయన వాడే ఏమేమి వస్తువులు ప్రప విదే విదేశీ వస్తువులు అనేది అమెరికా, జపాన్, జర్మనీ ఎక్కడెక్కడ సంబంధించిన వస్తువులు వాడతాడు. ఇప్పుడు ప్రజలకు పిలుపునిస్తున్నాడు మీరు వాడొద్దు అని. అలా విదేశీ వస్తువులు వాడకని పిలుపునిచ్చడం ఇవన్నీ చేస్తున్నాడు. కానీ ధైర్యం చేసి ఇరవై ఐదు ముప్పై శాతం సుంకాలు విధించిన ట్రంప్ విధిస్తే మళ్ళీ అమెరికా మీద అదే విధమైన సుంకాలు విధించడానికి ధైర్యం చేయకపోవడం అనేది మనకు నిజంగా అగౌరవం, భారతదేశానికి అగౌరవం. మనం పిరికి వాళ్ళమని ప్రపంచం మనల్ని అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. China ఇవాళ అరవై శాతం సుంకాలు విధిస్తే China కూడా తిరిగి సుంకాలు విధించింది అమెరికా మీద. అంతేకాదు, ఇప్పుడు China అమెరికాకు వ్యతిరేకంగా ప్రపంచాన్ని కూడగట్టదలుచుకున్నది.
కూడగట్టుకొని China కు వ్యతిరేకంగా, అమెరికాకు వ్యతిరేకంగా పోరాడదలుచుకున్నది. ఏ పోరాటం అది? ఆయుధ పోరాటం కాకపోవచ్చు, వ్యాపార పోరాటమే కావచ్చు, వ్యాపార రంగంలో వాణిజ్య పోరాటమే కావచ్చు, కానీ అది పోరాడదలుచుకు అందులో భాగంగానే ఇవాళ అందరూ కలిశారు. అయితే China మాత్రం అమెరికా కంటే ఏమైనా తక్కువ తింటుందా? అమెరికా ఎప్పుడో ఒక సామ్రాజ్యవాద దేశంగా డెవలప్ అయింది, ప్రపంచాన్ని మొత్తం తన చేతుల్లో పెట్టుకుంది కాబట్టి ఇవాళ అమెరికా మనకు కనబడుతుంది. కానీ కొత్తగా డెవలప్ అవుతున్న క్యాపిటలిస్ట్ కంట్రీ China. నిన్నటిదాకా అది కమ్యూనిస్ట్ కంట్రీ అని ప్రచారం చేస్తుంటారు BJP వాళ్ళు. మోడీ కూడా కమ్మీలు కమ్మీలు అని మోడీ BJP వాళ్ళు కమ్యూనిస్టులు అందరినీ కమ్మీలు కమ్మీలు అంటుంటాడు. ఆ కమ్మీలతోనే ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నాడు. రెండు కమ్మీ దేశాలు ఆయన దృష్టిలో, ఒకటి రష్యా, ఒకటి China. ఇద్దరు కమ్మీ దేశ అధ్యక్షులతో ఆయన మీటింగ్ పెట్టాడు. నా దృష్టిలో అవి కమ్మీలు, కమ్యూనిస్టులే కదా వాళ్ళిద్దరు, క్యాపిటలిస్టులు అనేది నేను నేను నమ్ముతున్నా. China capitalist country, communist country కాదు. అది కూడా ప్రజల్ని, అక్కడ ప్రజలను దోచుకుంటోంది. అక్కడి ప్రజల్నే కాదు, వేరే దేశాల్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకోవడానికి China చాలా ప్రయత్నాలు చేస్తుంది. అటు శ్రీలంకను, పాకిస్తాన్ను తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. అమెరికా ఏ విధమైన పనులు చేస్తుందో ఆ పనులు China కూడా చేస్తుంది. అయితే ఇప్పుడు China తో ఒప్పందాలు చేసుకోవడానికో కలిసి పనిచేయడానికో మోడీ వెళ్ళడం అనేది అది మంచి పరిణామమా లేదా మన భవిష్యత్తు తెలుస్తుంది. అమెరికాతో అమెరికాతో కలిసి పనిచేయడం అనేది ఎంత ప్రమాదానికి దారితీసిందో ఇవాళ మనం ఎదురు ఆ ప్రమాదాలన్నీ ఎదుర్కొంటున్నాం. సుంకాల విషయంలో కావచ్చు, ఒప్పందాల విషయంలో కావచ్చు, అనేక ఏళ్లుగా కాంగ్రెస్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు BJP దాకా మనం ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు China తో ఎంతవరకు సాగుతుంది ప్రయాణం? China భారత్ మధ్య స్నేహం ఎంతవరకు సాగుతుంది, ఎంత దూరం సాగుతుంది ఇవాళ్లే మనం చెప్పలేకపోవచ్చు. కానీ ఏదైనా స్నేహం మన దేశ ప్రయోజనాలకు నష్టం కలిగించినంత వరకు, మన దేశ ప్రయోజనాలకు ఉపయోగకరంగా ఉన్నంత వరకు ఏ దేశంతోనైనా స్నేహం అవసరమే. పక్క దేశమే కాదు, ప్రపంచంలోని ఏ దేశంతోనైనా స్నేహంగా ఉండాల్సిన అవసరం ప్రపంచంలోని ప్రతి దేశానికి ఉంది, మనకు కూడా ఉంది. పక్కనే బార్డర్తో మన బార్డర్ ఉంది కాబట్టి, బార్డర్లో ఉంది కాబట్టి China తో పాకిస్తాన్తో కూడా స్నేహంగా ఉండడం మనకు అవసరం, మనతో స్నేహంగా ఉండడం ఆ రెండు దేశాలకు అవసరం. అటు శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, China కావచ్చు, ప్రపంచంలోని వేరే దేశాల కంటే కూడా మన చుట్టూ ఉన్న దేశాలతో స్నేహంగా ఉండడం అనేది ప్రతి ఒక్క దేశానికి అవసరం. అది మనకు కూడా. పాకిస్తాన్ అనగానే మనం లేచి కోపంతో ఊగిపోతుంటాం, కానీ పాకిస్తాన్ పక్క బార్డర్లో ఉన్న పక్క దేశాలతో స్నేహంగా ఉండడం అనేది మనకు పాకిస్తాన్కి రెండింటికి అవసరం. పాకిస్తాన్ నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ లాంటి దేశం ఆర్థికంగా చితికిపోయింది, అరాచక దేశం. టెర్రరిస్టులను వీళ్ళు చెప్తున్నట్టు టెర్రరిస్టులను ఉత్పత్తి చేసే కేంద్రం కావచ్చు. పేదరికం పెరుగుతున్న కొద్దీ టెర్రరిస్టులు పెరుగుతారు. వాళ్ళు భారతదేశం మీద దాడి చేయొచ్చు, రేపు అమెరికా మీద కూడా దాడి చేయొచ్చు. పాకిస్తాన్ మీదనే దాడి చేస్తున్నారు. పాకిస్తాన్ ప్రజలను కూడా వాళ్ళు చంపుతున్నారు. ఒక్క భారతదేశ ప్రజలనే కాదు, పాకిస్తాన్లో కూడా దాడులు చేస్తూ ప్రజలను చంపుతున్నారు వాళ్ళు. ఒక అల్లకల్లోలంగా ఉంది పాకిస్తాన్, తినడానికి తిండి లేని పరిస్థితి ఉంది. అలాంటి దేశం మీద మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు ఇవాళ. ఆ దేశం కూడా ఆలోచించుకొని ఈ రెండు దేశాలు కలిసి ఉంటే ప్రపంచంలో అమెరికా అమెరికా లాంటి దేశాలను కూడా ఎదిరించి నిలబడే అవకాశం ఉంటుంది. అటు China, భారత్, పాకిస్తాన్ లాంటి దేశాలు కలిసి ఉంటాయి. అయితే పాకిస్తాన్తో కలవడం అనేది ఇప్పట్లో సాధ్యం కాకపోతే చాలా బలహీనమైన దేశం, దానివల్ల పెద్ద ఉపయోగాలు లేవని ఇండియా అనుకుంటుంది. China కు ఇప్పటికీ పాకిస్తాన్కు మంచి స్నేహం ఉంది. ఇంకొక విషయం, మనతో స్నేహంగా ఉంటున్న అమెరికా అటు పాకిస్తాన్తో కూడా స్నేహంగా ఉంటుంది. ట్రంప్ చాలాసార్లు చెప్పాడు, పాకిస్తాన్కు మనకు మధ్య మొన్న జరిగిన చాలా చిన్న యుద్ధాన్ని నేనే ఆపేశాను, ఆ యుద్ధాన్ని ఇద్దరి మధ్య యుద్ధం జరిగిన ఆపే ఆపేయగలిగే శక్తి ఉన్నవాడు ట్రంప్ అంటేనే మనం ఎంత బలహీనంగా ఉన్నామో అర్థమవుతుంది. మనమైనా ఎట్లా పాకిస్తాన్ బలహీనంగానే ఉంది. ఇప్పుడు China తో స్నేహం కూడా ఎన్నాళ్ళు ఉంటుంది, అది భారతదేశానికి ప్రయోజనకరంగా ఉంటుందా లేదా అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ప్రయోజనకరంగా ఉండాలనే కోరుకోవాలి. రష్యా, China, భారత్ మూడు దేశాలు ఏకమై ప్రపంచంలో ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడాలి. వీళ్ళే మళ్ళీ ఆధిపత్యం చెలాయించే పరిస్థితి రాకూడదు. మళ్ళీ మోడీ చిల్లర వేషాలు వేయకుండా అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అన్నట్టు అబ్కీ బార్ జిన్పింగ్ సర్కార్ అని China కు పోయి ప్రచారం చేస్తా అనే పని పెట్టుకోవద్దు. పుతిన్ కోసం ప్రచారం చేస్తా అని చిల్లర వేషాలు వేయొద్దు. జిన్పింగ్ కోసం ప్రచారం చేయాల్సిన అవసరం ఎలాగూ లేదు. అక్కడ ఇలాంటి ఎన్నికలు కావు, ప్రజాస్వామ్యం కాదు. అక్కడ కమ్యూనిజం వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి కమ్యూనిజం అని చెప్పుకుంటున్నారు, కమ్యూనిజం కాదు నా దృష్టిలో, కానీ కమ్యూనిజం అని చెప్పుకుంటున్నారు కాబట్టి అక్కడికి పోయి ఇలాంటి చిల్లర వేషాలు వేయకుండా సీరియస్గా భారత ప్రయోజనాల కోసం భారతదేశం దేని ఏ ఏ ఒప్పందాలతో China వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయి, రష్యా వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో ఆలోచించి నిపుణులతో ఆలో కలిసి కూర్చొని ఆలోచించి ఆ విధమైన ఒప్పందాలు చేసుకోవాలి. మతము, కులము ఇలాంటివి అక్కడికి పోయి కూడా అమెరికాలో కూడా కులం మతం పేరుతో ప్రచారం చేసినట్టు ఇప్పుడు ఆయా మిగతా దేశాల్లో మతంతో చెలగాటాలాడుతుంటే కుదరదు. కాబట్టి కొద్ది జాగ్రత్త వహించి ఇప్పటికైనా మోడీ సరైన పందాలో భారతదేశానికి ప్రయోజనకరంగా ఉండేటట్టు, భారతదేశ ప్రయోజనకరం అంటే అంబానీ అదానీలకే కాదు, ఇప్పుడు రష్యాతో ఆయిల్ రష్యాతో ఆయిల్ కొంటున్నాం, అమెరికా వద్దని చెప్పిన ఆయిల్ కొంటున్నాం, కానీ ఆ ఆయిల్ భారతదేశ ప్రజలకు ఏ ఉపయోగం లేదు. తక్కువ రేటుకు ఆయిల్ కొంటూ అంబానీలకు ఉపయోగపడే విధంగా, అదానీలకు ఉపయోగపడే విధంగా, లేదా ప్రైవేట్ కంపెనీలకు ఉపయోగపడే విధంగా వాళ్ళకు మాత్రం ఆయిల్ ఇస్తున్నాం, వాళ్ళు లాభాలు పొందుతున్నారు. అట్లా కాకుండా అక్కడి నుంచి చీప్గా ఆయిల్ కొంటున్నామంటే మనకు ఆయిల్ రేటు తగ్గించాలి, పెట్రోల్ రేటు తగ్గాలి, డీజిల్ రేటు తగ్గాలి, అలా తగ్గించట్లేదు. ఆ విధంగా చేయకుండా మరింత మెలకువగా ప్రజల కోసం మాత్రమే ఆలోచించి మోడీ పనిచేయాలని కోరుకుంటూ thank you, thank you very much.